అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఒక చిన్న పూరి గుడిసె ఉంటుంది. అందులో కొమరయ్య అనే వ్యక్తుంటాడు. కొమరయ్య పేదవాడు. అతని భార్య దేవమ్మ, కూతురు లత. లత అందం, అణకువ, మంచితనం కలగలిసిన పిల్ల. పెళ్ళీడుకొచ్చింది. ఒకరోజు అతి కష్టం మీద లతాకి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాడు కొమరయ్య. మగపెళ్లి వాళ్ల కోసం ఎదురు చూస్తుంటారు. లతని చూసుకోవడానికి మగపెళ్లి వాళ్ళు లత వాళ్ళూరికొస్తారు.
ఏవండి, ఇక్కడ కొమరయ్య గారిల్లెక్కడా?
ఎందుకు?
వాళ్ళ అమ్మాయి లతని చూసుకోవడానికి వచ్చాం. లత అందం, అణకువ, మంచితనం కలిగిన ఏకైక గుణవంతురాలట కదా.
లత ముక్కుసూటిగా నిజాయితీగా బ్రతికే అమ్మాయి. సాధారణంగా అలాంటి వాళ్ళంటే మిగతా వాళ్ళకి ఇష్టముండదు. ఎందుకంటే వాళ్ళలా బ్రతకరు కదా, ఎప్పుడూ మంది మీద పడి ఏడుస్తుంటారు. మీకెవరో తప్పుగా చెప్పినట్టున్నారు. ఆ లత అస్సలు మంచిది కాదు. దాని గురించి మీరు విన్నవన్నీ పచ్చబద్దాలు. దాన్ని చేసుకుంటే మీ కుటుంబం పరువు పోవటం ఖాయం అని చెప్పడంతో పెళ్లివాళ్లు భయపడి వెనక్కెళ్ళిపోయారు. అలా లతకి వచ్చిన ప్రతి సంబంధాన్ని చెడగొడుతూ ఉంటారు ఊళ్ళోని ఇరుగు పొరుగు వాళ్ళు. రోజులు గడుస్తుంటాయి. ఊళ్ళోని లతా ఈడు వాళ్ళందరికీ పెళ్ళైపోయింది, ఒక్క లతాకి తప్ప. మరోవైపు కొమరయ్య కట్నకానుకలిచ్చుకోలేని కటిక పేదవాడు కావడంతో కూతురు పెళ్లి చేయటం అతనికి చాలా కష్టతరంగా మారింది. ఒకరోజు దేవమ్మ కూరగాయలు తరుగుతూ ఉంది. అప్పుడే ఇంటికొస్తాడు కొమరయ్య. ఎండలో ప్రయాణం చేసి రావడంతో అతని మొహం కమిలిపోయి సూడిపడిపోయి ఉంటుంది. కొమరయ్యని చూసి దేవమ్మ కూరగాయలు తరగటం పక్కన పెట్టి లోపలికెళ్లి మజ్జిగ తెచ్చిచ్చింది. కొమరయ్య గటగటా తాగేశాడు. దేవమ్మ భర్త వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటుంది అతని సమాధానం కోసం. అది గమనించిన కొమరయ్య భారంగా నిట్టూర్చి మౌనంగా ఉంటాడు. భర్త మొహంలో ఎటువంటి ఉత్సాహమూ కనిపించకపోవడంతో, ఏందయ్యా ఎళ్ళిన పనేమైంది? కాయా పండా? వాళ్ల మాటలు వింటున్న లత మనసులో, దేవుడా దేవుడా దేవుడా, మా నాన్న నోటి వెంట పండు అని వచ్చేలా చెయ్యి, నీకు కొబ్బరికాయ కొడతాను అనుకుంటూ కుతూహలంగా చెవులు రిక్కించి వింటూ ఉంది. కాని పైకి మాత్రం ఆ సంభాషణ పట్ల తనకేమంత ఇష్టత లేనట్టు, అసలు తనేమీ వినట్లేదన్నట్టు తన మానాన తను కూర్చుని ఉంది. పల్లెటూరి అచ్చ తెలుగు ఆడపిల్ల మనస్తత్వం అలాగే ఉంటుంది కదా మరి. వాళ్ళ మనసులో ఇష్టాల్ని కోరికల్ని అసలు బయటపడనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే పల్లెటూరి ఆడపిల్లల్లో ఉండే ఆ వ్యక్తిత్వమే వాళ్ళకెంతో అందాన్నిస్తుంది. కొమరయ్య భారంగా ఊపిరి వదిలి
పుచ్చు.
ఆ మాట వినగానే దేవమ్మ కూడా నీరసపడిపోయింది. అది విని లత డీలా పడిపోయింది. లత కళ్ల వెంట కన్నీళ్లు కారుతుంటాయి.
పుచ్చేంటయ్యా అని అర్థం కానట్టడిగింది దేవమ్మ.
ఒక ముసలివాడి సంబంధమే అది.
అది విని ఆశ్చర్యపోయింది దేవమ్మ. లత ఏడుపు మరింత పెరిగింది. అదేంటయ్యా ఆ పేరయ్య అట్టా చేశాడు? సంబంధం లేకపోతే లేదని చెప్పాలి గాని ముసలివాడి సంబంధం చూపించటమేంటి?
మనం మన అమ్మాయికి పెళ్లి చేయలేకపోతున్నాం కదా. ఆ ముసలివాడికి ఆస్తి బాగా ఉందని కట్న కానుకలు లేకుండా పెళ్లి చేసుకుంటానంటున్నాడని చెప్పి చూపించాడంట. ఆ పేరయ్యని చెడమడ తిట్టొచ్చేశాను.
మంచి పని చేశావు. అది మనకి మన అమ్మాయికి ఎంత అవమానం. ఇకపై తానేమీ వినలేనట్టు కన్నీళ్లు తుడుచుకుని బయటికెళ్ళిపోయింది లత. అదే సమయంలో కూతురు బయటకు వెళ్లటమే మంచిదనుకుని దేవమ్మ కొమరయ్య కూడా ఎక్కడికి వెళ్తున్నావని కూడా అడగకుండా మౌనంగా ఉండిపోయారు. ఏంటోనయ్యా మన అమ్మాయి లత తలరాత, ఎన్ని సంబంధాలు చూసినా ఒక్కటీ కుదరట్లేదు.
దాని జాతకం ఎక్కడ రాసిపెట్టుందో ఏంటో. కాలమే అన్నింటికీ పరిష్కారం అనుకోవడం తప్ప మనం చేయగలిగిందేం లేదు దేవమ్మా.
అట్టగని ఆ కాలం ఎప్పుడొస్తుందా అని ఎదురుచూస్తూ కూర్చుంటామా ఏందయ్యా?
అందుకే కదటి మానవ ప్రయత్నం చేస్తున్నాం.
అని దిగులు పడతాడు. లతకి ముసలి సంబంధం వచ్చిందని ఊరంతా పాకిపోయింది. వీధిలో నడుస్తున్న లతాని చూసి ఇరుగు పొరుగు వాళ్లు చెవులు కొరుక్కుంటూ నవ్వుకుంటారు. లత తలదించుకుని వెళ్తూ ఉంది. దారిలో తన తోటివాళ్లైన వందన, మంజుల కలుస్తారు. లత, నాదొక సలహా చెప్పమంటావా? ఏంటది? జీవితాంతం కన్యగా మిగిలిపోయే కంటే ముసలోడో ముతకోడో ఎవడో ఒకణ్ణి కట్టుకుంటే నీకొక తోడుంటుందే. కాకపోతే ఆ ముసలి మొగుడితో మేం మామగుళ్లతో తిరిగినట్టు చట్టాపట్టాలేసుకుని సినిమాలకి షికార్లకి తిరగలేవనుకో, కాని బోలెడంత ఆస్తొస్తుందిగా, దాన్ని చూస్తూ దాంతోనే సంసారం చేస్తూ బతికేయొచ్చు. అలాంటి అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పు అని హేళనగా మాట్లాడతారు. నీలాంటి పేదదానికి మాలాగా కోరికలుండకూడదు. సర్దుకుపోయే గుణం అలవాటు చేసుకోవాలి. అందమైన వయసున్న మొగుడు కావాలంటే కట్నం ఇవ్వాలి. అది చేత కానప్పుడు ఆస్తి ఉన్నా ఎటువంటి ప్రయోజనం లేని వాడిపోయి కుళ్ళిపోయిన ముసలి మొగుడే దిక్కనుకొని జీవనం సాగించాలి. ఏమంటావే వందన? సరిగ్గా చెప్పావే. లత వాళ్ల మాటలు వింటూ ఒక నిర్ణయానికొచ్చిన దానిలా గబగబా పెళ్లిళ్ల పేరయ్య దగ్గరికి పోయి ముసలి పెళ్లికొడుకు గురించి తెలుసుకొని అతని దగ్గరికెళ్ళి తన పరిస్థితి చెప్పి అతన్ని గుళ్ళో దేవుడి సమక్షంలో పెళ్లి చేసుకుంది. ముసలి భర్తతో ఊళ్ళోకొచ్చింది. వాళ్లని చూసి మంజుల, వందన ఊరివాళ్లు పకపకా నవ్వుతారు. విషయం తెలుసుకున్న లతా తల్లిదండ్రులు కూడా పరుగు పరుగున వీధిలోకొస్తారు.
ఏంటమ్మా ఇది? ఎందుకిట్లా చేశావు? ఈ పేద తండ్రి కడుపున పుట్టి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావా తల్లి?
అని వాపోతాడు కొమరయ్య. నాన్న, నా తలరాతలో ఇలా రాసిపెట్టుంది కాబట్టి జరిగింది
ఇంతమందిని బాధ పెట్టడం సరైంది కాదు. నువ్వు ఆస్తి కోసమే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేస్తాను, నువ్వింకో పెళ్లి చేసుకో
అని ముసలి పెళ్లి కొడుకన్నాడు. నేను ఆస్తి కోసం మిమ్మల్ని చేసుకోలేదు. అలాగని ఇష్టపడి చేసుకున్నానని చెప్పట్లేదు. నా పరిస్థితులు అలా వచ్చాయి. ఏదేమైనా మన హిందూ సాంప్రదాయం ప్రకారం భారత స్త్రీ కట్టుకున్నవాడు గుడ్డి, కుంటి, మూగ ఎలా ఉన్నా సరే అతన్నే ప్రేమించాలి. అతనికే దాసోహం అవ్వాలి. ఇప్పుడు నేను కూడా అంతే. ఇక నుండి మిమ్మల్ని ఇష్టపడడానికి ప్రయత్నిస్తాను. మీతోనే ఈ జీవితం. నాకు మీ ఆస్తి పాస్తులు ఏమొద్దు
నీలాంటి మంచి అమ్మాయి నాకు భార్యగా దొరకటం నా అదృష్టం. నీకింకొక నిజం చెప్పాలి. మీరందరూ అనుకుంటున్నట్టు నేను ముసలోణ్ణి కాదు
అని తన ఒంటి మీదున్న లాల్చీ పైజామా తీసేశాడు. దానిలోపల ప్యాంటు షర్టు టక్కు వేసుకుని ఉన్నాడు. మొహానికున్న ముసలి రంగు పోయేలా శుభ్రంగా నీళ్లతో కడుక్కున్నాడు. అతను యుక్త వయస్కుడు, దానికి మించిన అందగాడు. అక్కడున్న వాళ్లంతా ఆశ్చర్యంతో నమ్మలేనట్టు అలాగే చూస్తున్నారు.
నేనిలా ఎందుకు చేశానంటే చాలా మంది నా ఆస్తి కోసం నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నాకది నచ్చలేదు. నన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు నా ఆస్తిని చూసి కాకుండా సగటు భారతీయ స్త్రీకి ఉండేటటువంటి ఆశలతో మంచి మనసుతో నన్ను చేసుకోవాలనుకున్నా. అందుకే ఇలా నాటకం ఆడాను. నేను ముసలివాడినని చెప్పి నా ఆస్తిలో నీకు వాటా ఇస్తానని చెప్పినా నువ్వు ఒప్పుకోలేదు. నీ వ్యక్తిత్వం నాకు బాగా నచ్చింది.
తమకు మించిన అదృష్టం లతని వరించిందని మంజులా, వందన ఏడుపు మొహాలు పెట్టుకున్నారు. ఊరివాళ్లు కూడా లత అదృష్టాన్ని చూసి కుళ్ళుకున్నారు. కటిక పేదరాలైన లత ఇప్పుడు కోటీశ్వరురాలు. లత ఆనందానికి హద్దులేదు. కొమరయ్య, దేవమ్మ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అనగనగా సిరిపురం అనే గ్రామంలో పట్టాభి అనే ధనవంతుడుండేవాడు. అతను ఆస్తిపరుడే కాదు, చాలా పిసినారి కూడా. తన ధనం పోగేసుకోవడం తప్ప ఇంకేం పట్టించుకునేవాడు కాదు. అందుకే అతనికి ఎవరితోనూ మంచి సంబంధాలు లేవు. గ్రామస్తులతన్ని చూసి కనీసం గౌరవంగా పలకరించేవాళ్లు కూడా కాదు.
ఆ పట్టాభికి అంత ఆస్తుండేం లాభం? ఏనాడైనా ఒక్కరికి సాయం చేశాడా? అతని ధనమే అతనికి శత్రువు అవుతుంది. ఎందుకంటే ఎప్పుడూ దాన్ని కాపాడుకోవాలనే భయం, దాన్ని అనుభవించడం తెలీదు. పైగా అవసరంలో ఉన్నవాడికి సాయం చేయకపోతే ఆ ధనం వ్యర్థమే కదా.
ఒకరోజు రాత్రి పట్టాభి మంచి నిద్రలో ఉండగా గ్రామంలోని గజదొంగ గంగులు నెమ్మదిగా అతని ఇంట్లోకి ప్రవేశించాడు. గంగులు కేవలం దొంగ కాదు, చాలా తెలివైనవాడు. పక్కా ప్రణాళికతోనే దొంగతనాలు చేసేవాడు. దొంగతనం చేసినప్పుడు ఎవ్వరికీ హాని చేయకూడదనే ఒక నియమం కూడా అతనికుండేది. కాని పట్టాభి అత్యాశ చూసి ఎలాగైనా అతన్నొకసారి మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఈ పట్టాభి చాలా పిసినారి, ప్రజలకు కనీసం సాయం కూడా చెయ్యడు. అందుకే ఈడి దగ్గరున్న డబ్బు దొంగిలిస్తాను. అప్పుడు అతనికి డబ్బు పోతే ఎంత బాధ ఉంటుందో అర్థమవుతుంది.
గంగులు పడక గదిలో ఉన్న బీరువా తెరిచి అందులో నుండి బంగారు నగలన్నీ తీసి మూట కట్టుకుని వెళ్ళిపోదామనుకున్నంతలో బీరువా తలుపు చప్పుడైంది. దాంతో పట్టాభి ఉలిక్కిపడి లేచాడు.
ఎవరెక్కడా? ఎవరు ఎవరు? ఓ పెద్ద మనిషి, అరిచావో జాగ్రత్త, ప్రాణాలు గాల్లో కలిపేస్తాను.
గంగులు అలా బెదిరించి వెంటనే అక్కడి నుండి పారిపోయాడు. కొన్ని క్షణాల తరువాత పట్టాభి తేరుకొని దొంగతనానికి గురైన సంగతి తెలుసుకున్నాడు.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి!
అతని కేకలకు ఇంట్లో వాళ్లతో పాటు పొరుగిళ్ల వాళ్లు కూడా నిద్రలేచారు. పట్టాభి తన భార్యతో,
నా బంగారు నగలు, నా కష్టమంతా పోయింది. వాణ్ణి పట్టుకోవాలి, ఆస్తంతా పోయినట్టే.
ఇంత రాత్రివేళ బయటికెళ్ళకండి, ఆ దొంగ చాలా ప్రమాదకరమైనవాడు.
నా ప్రాణం పోయినా పర్లేదు, నా ఆస్తి పోవద్దు.
పట్టాభి వీధిలోకొచ్చి గట్టిగా కేకలు వేయటం మొదలెట్టాడు.
లేవండి, అందరూ లేవండి! దొంగ, గజ దొంగ గంగులు నా ఇంటికొచ్చాడు. నా బంగారు నగలు దోచుకున్నాడు.
గంగులకు ఇలా జరుగుతుందని ముందే తెలుసు. వాడు పట్టాభి ఇంటి వెనుక గోడ దూకి పక్క వీధిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి అక్కడ ఒక ఇంట్లోకి చాకచక్యంగా ప్రవేశించాడు. ఆ వీధిలో గంగులును పోలీసులు లేదా గ్రామస్తులు పట్టుకోవడానికి కష్టం. గంగులు తనలో తాను,
పట్టాభి ఇప్పుడు గ్రామమంతా కేకలు వేసుంటాడు. నేను ఈ ఇంట్లో కాసేపు దాక్కోవాలి. ఈ ఇంట్లో నాకేం దొరుకుతుందో చూద్దాం. పట్టుకున్నా పర్లేదు, ఈ రాత్రి ఏదో ఒకటి దొరక్కపోతుందా అనే ఆశ ఉంది.
ఇంట్లోకి ఎలాగూ వెళ్ళాడు కాబట్టి ఏదో ఒకటి దొరక్కపోతుందా అన్న ఆశతో లోపల గదిలోకెళ్లాడు. అక్కడింకా దీపం వెలుగుతూనే ఉంది. మంచం మీద ఒక ముసలవ్వ కూర్చొని ఉంది. ఆమె దృష్టంతా ఇంటి గుమ్మంకేసే ఉంది.
అవ్వకి తెలిసే ఉంటుంది, అందుకే ఇంటి గుమ్మం వైపే చూస్తుంది. నేను కత్తి తీసి బెదిరించి పారిపోవాలి. దొరికిన సొమ్ము సరిపోతుంది.
గంగులు ఒక చేత్తో బంగారు నగల మూట పట్టుకొనున్నాడు. రెండో చేత్తో బొడ్డులో నుండి కత్తి బయటకి లాగి ముసలి అవ్వకేసి అడుగులేశాడు. ముసలి అవ్వ మాత్రం గుమ్మం వైపే చూస్తుంది. గంగులు ఆ అవ్వకి దగ్గరగా వెళ్లేసరికి,
అడుగుల చప్పుడు అవుతోంది. అబ్బాయి, నువ్వేనంట్రా వచ్చింది?
అని అడిగింది ముసలి అవ్వ.
ఈమె గుడ్డిదా? నా అడుగుల చప్పుడెలా వినగలిగింది?
ముసలవ్వ గుడ్డిదన్న విషయం గజదొంగ గంగులు అర్థం చేసుకున్నాడు. అతను వెంటనే తన ప్రణాళిక మార్చుకున్నాడు.
కాదవ్వా, నేను మీ అబ్బాయి స్నేహితుణ్ణి.
అర్ధరాత్రైనా మా అబ్బాయికి ఇంకా తిరుగుళ్ళు పూర్తవలేదా? నువ్వెందుకొచ్చావు?
అవ్వా, మీ అబ్బాయి ఈ రాత్రికి ఇంటికి రాడు. ఆ కబురు చెప్పిపోదామని నేను వచ్చాను. బాగా దాహంగా ఉన్నది, కాసిన్ని మంచినీళ్ళు తాగెళ్తానులే.
ఆడెప్పుడు అంతే, ఇంక వాడి కోసం ఎదురు చూడటం దండగా. నేనింక పడుకుంటానులే, మంచినీళ్ళు వంటింట్లో ఉంటాయి, తాగి వెళ్ళిపోనాయనా.
ముసలి అవ్వ మంచం మీద నడుము వాల్చింది. గంగులు తప్పించుకుపోవడానికి ఇదే మంచి అదను అని అనుకున్నాడు. ఆ పడక గదిలో ఒక మూలగా బంగారు నగల మూట, తన కత్తిని దాచిపెట్టాడు. ఆ తరువాత అక్కడే గోడకి తగిలించి ఉన్న బట్టలు తీసివేసుకున్నాడు. వాడప్పుడు చూడ్డానికి దొంగలాగా కాకుండా దొరలాగా ఉన్నాడు.
బాబూ, మంచినీళ్లు తాగావా? అక్కడేం చేస్తున్నావు?
అవ్వా, నేను బట్టలు మార్చుకుంటున్నా, ఇంక బయలుదేరుతానులే, వచ్చి తలుపేసుకో.
పర్వాలేదులే నాయనా, నాకొక్కసారి నిద్ర పట్టేస్తే మళ్ళీ ఒళ్ళు తెలీదు. ఏ రాత్రి వేళ అయినా అబ్బాయి రావచ్చు. తలుపల దగ్గరగా చేసి నువ్వు వెళ్ళిపో బాబు.
ఆ తరువాత తలుపు దగ్గరగా లాగి దర్జాగా వీధిలోకి నడిచి వెళ్లాడు గంగులు. అదే సమయంలో దొంగ కోసం వెతుకుతున్న కొందరు యువకులు అటుగా రాసాగారు. వాళ్లు గంగులును దూరం నుండి చూసి,
వీడెవడో మనూరి వాడిలా లేడు, ఈ రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నాడో, పదండి ఎళ్ళడుగుదాం
అని అనుకుంటూ గంగులు దగ్గరికి వెళ్ళి,
ఎవరు నువ్వు? ఇంత రాత్రి వేళ నీకు ఇక్కడేం పని?
అంటూ అడిగారు.
నేను ఎదురింటి అవ్వ వాళ్ళ కొడుకు స్నేహితుణ్ణి. ఆవిడ కొడుకు కబురొకటి చెప్పిపోదామని ఇక్కడికి వచ్చాను. వాడు చెప్పింది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం. పదండి, అవ్వ ఇంటి వైపు బయలుదేరదాం.
గంగులకు గుండె జారినంత పనైంది. వాళ్లంతా కలిసి ముసలి అవ్వ పడక గదిలోకెళ్లారు. అంతమంది రావడంతో అవ్వ లేచి కూర్చుంది.
అవ్వా, ఇతడు నీ కొడుక్కి స్నేహితుడని చెప్తున్నాడు, నిజమేనా?
అప్పుడు అవ్వ వాళ్ళందరికేసి తేరిపారా చూసి,
ఆడు చెప్పేది నిజం కాదు, ఆడొక దొంగ. ఆడు దోచుకొని తీసుకొచ్చిన మూట ఆ మూలన దాచిపెట్టాడు.
వెంటనే గంగులు పారిపోవాలని చూశాడు. కాని అక్కడున్న యువకులు గంగులుని బలంగా పట్టుకున్నారు.
అవ్వా, నువ్వు చేసింది మోసం. గుడ్డిదానిలా నటిస్తూ నన్నే పట్టిస్తావా?
దుక్కలాగా ఉన్నావు, కాయ కష్టం చేసుకుని హాయిగా బతక్క దొంగతనాలు నీకెందుకురా బడవా? నిన్ను నేనేం మోసం చేయలేదు. గుడ్డిదానిలా నటించి నన్ను నేను రక్షించుకున్నాను. అట్ట చేయకపోతే అప్పుడే నువ్వు నా ప్రాణాలు తీసుండేవాడివి.
అవ్వ సమయస్ఫూర్తిని అందరూ మెచ్చుకున్నారు. గంగులును రక్షకభటులకు అప్పగించారు. తన బంగారు నగలు తనకి దొరకడంతో పట్టాభి తెగ సంతోషిస్తూ
అవ్వా, నువ్వు నిజంగా నా పాలిట బంగారు అవ్వవి. తరతరాల నుండి వస్తున్న మా ఇంటి నగలు మాకు దక్కేలా చేస్తావు. అంతేకాకుండా ఎప్పటి నుండో దొరకకుండా తిరుగుతున్న గజ దొంగ గంగులను కూడా పట్టించిచ్చావు
అంటూ అన్నాడు. అవ్వ చేసిన సాయానికి పట్టాభి చాలా కృతజ్ఞత చెప్పుకున్నాడు. తరువాత పట్టాభి తన స్వభావం మార్చుకున్నాడు. డబ్బు పోగేసుకోవడం కంటే మంచిగా ఉండడం గొప్పదని అతనికి అర్థమైంది. అప్పటి నుండి అతను అవసరమైన వాళ్ళకి సాయం చేయటం మొదలెట్టాడు.
నగలు పోతే బాధపడ్డాను గాని అవి తిరిగొస్తే సంతోషపడ్డాను. కానీ బంగారు అవ్వ నాకు ఒక మంచి మార్గం చూపించిందే. కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేస్తే ఆ సంతోషం ఇంకా గొప్పది.
ఆ తర్వాత చెడు తిరుగుళ్ళు తిరుగుతున్న అవ్వ కొడుక్కి బుద్ధి చెప్పి తన దగ్గరే పనికి పెట్టుకున్నాడు. ఆ విధంగా బంగారు అవ్వ రుణం తీర్చుకున్నాడు. తర్వాత ఒకరోజు అవ్వ కొడుకు పట్టాభిని అడిగాడు.
అయ్యా, మీరు మా అమ్మకు సాయం చేశారు, నా తిరుగుళ్ళు మాన్పించారు. మీరెందుకు మమ్మల్ని గౌరవిస్తున్నారు?
నీకు తెలీదా నాయనా, మీ అమ్మ నాకు కేవలం నగలు మాత్రమే తిరిగివ్వలేదు, ఒక మంచి జీవితం ఇచ్చింది. నా పిసినారి స్వభావం నీకు తెలీదు. మీ అమ్మ నా కళ్ళు తెరిపించింది. ఆమె నిజంగా నా పాలిట బంగారు అవ్వ.
ఈ విధంగా పట్టాభి ప్రజలతో మంచిగా ఉండటం మొదలెట్టాడు. తన అత్యాశని విడిచిపెట్టి మంచి మార్గంలో నడిచాడు. అవ్వ సమయస్ఫూర్తి, ప్రజల సహకారం వల్ల పట్టాభి మారాడు. ఆ విధంగా గ్రామం మొత్తం సుఖ సంతోషాలతో ఉంది.